హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు వచ్చేసి మనకు త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి అనేది మీకు క్లారిటీ ఇస్తానండి. ఫస్ట్ వచ్చేసి మన షాప్ వచ్చేసి కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటుంది అండ్ మెయిన్ రోడ్కే ఉంటుందండి. సో టోటల్గా మనకి ఇది హైదరాబాద్లో వచ్చేసి మనకి హెడ్ ఆఫీస్గా ఉంటుంది. టోటల్ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు టోటల్గా ఎంబ్రాయిడరీ మిషన్ సంబంధించిన మెటీరియల్ అంటే మిషన్స్ అలా ఉంటాయి. సో ఒక్కసారి ఫస్ట్ అనేది మిషన్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇది వచ్చేసి క్లాసిక్ మోడల్. అండ్ క్లాసిక్ మోడల్లో మనకు ట్వెల్వ్ నీడిల్స్ వస్తాయి. అండ్ మనకు స్క్రీన్ కూడా మనకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనకు టచ్ స్క్రీన్ ఆప్షన్ ఉంటుంది అండ్ ఆటో ట్రిమ్మింగ్ ఉంటుంది, ఆటో కలర్ చేంజ్ కూడా ఉంటుంది. అండ్ దీనికి స్పెషల్గా ఏంటంటే మనం మగ్గం వర్క్ డివైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా మందికి డౌట్ ఉంది. సో ఈ మగ్గం వర్క్ డివైసెస్లో కూడా ఏంటంటే single bead and double bead, triple bead కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ మెయిన్గా మనకు మగ్గం వర్క్లో ఏంటంటే చాలా మంది ఏదైనా డిజైన్స్ లేవని సఫర్ అవుతున్నా మనం ఓన్ క్రియేషన్తో మనం డిజైన్స్ కూడా చేసుకుంటాము. సో అది కూడా మీకు విత్ మనం ఆల్రెడీ డిజైన్స్ వేసింది కూడా ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మెయిన్గా మన ట్రిపుల్ ఆర్ మిషన్ ఎందుకు తీసుకోవాలి అది ఎలా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా మంది ఇదే బాడీతో కాపీ చేసుకొని చాలా మంది సేల్ చేస్తున్నారు వేరే బ్రాండ్. సో ఇన్ కేస్ మనకు triple R machine original machine కావాలి క్లాసిక్ మోడల్ అంటే మన బ్రాంచ్కి కాల్ చేయొచ్చు, లేదా డిస్ప్లే ఇస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. అండ్ మన బ్రాంచెస్ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను, అక్కడ కూడా మీరు కనుక్కోవచ్చు అండి. సో మన ట్రిపుల్ ఆర్ ఆథరైజ్ డీలర్ కానీ అండ్ మన పర్సన్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకుంటే మాత్రం మీకు ఒరిజినల్ ట్రిపుల్ ఆర్ ఉంటుంది. అండ్ మన కంపెనీ నుంచి మీకు వారంటీ సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా మీరు చెక్ చేసుకోండి. చాలా మంది ఏంటంటే ఓన్లీ బోర్డు మార్చేసి ట్రిపుల్ ఆర్ ఇస్తున్నారు, బట్ మన కంపెనీ నుంచి ఎండి సైన్ ఇవెల్లా ఉంటాయి కాబట్టి అవన్నీ మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మనకు బ్రాంచెస్ వచ్చేసి అండ్ రాజమండ్రి, వైజాగ్, గుంటూరు, విజయవాడ అండ్ ఇక్కడ సైడ్ వెళ్తే డోను, కరీంనగర్ అండ్ బెంగళూరు, స్టేట్ వైజ్గా చూస్తే తమిళనాడు మనకి ఇక్కడల్లా ఉన్నాయి. సో హైదరాబాద్లో వచ్చేసి మనకు ఓన్లీ కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర మాత్రం ఒక్క బ్రాంచ్ మాత్రమే ఉంది. సో ఇవి మన బ్రాంచెస్. అండ్ సర్వీస్ పరంగా చూస్తే ఎవరి హండ్రెడ్ కిలోమీటర్కి ఒక ఇంజనీర్ ఉంటారండి. సో మీకు సర్వీస్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన కస్టమర్ అంటే కస్టమర్స్ టీమ్ ఉంటుంది.
దానికి ఎలా అంటే మీరు ఏదో కాల్ చేస్తే వన్ టూ అనేది ఏమి ఉండదండి. సో మనం సేల్స్ వాళ్ళు ఎలా అయితే ఉన్నామో మన సర్వీస్ టీమ్ కూడా ఉంటారు. సో వాళ్ళు కాల్ ఆన్సర్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నోట్ చేసుకొని with in twenty four hours కానీ నెక్స్ట్ డే కానీ, అంటే మీరు మార్నింగ్ కాల్ చేస్తే అదే టైంలో అయిపోతుంది. లేదు మీరు నైట్ కాల్ చేశారంటే ఓకే నెక్స్ట్ డే అలా అవుతుంది. అండ్ ప్రైస్ పరంగా వెళ్తే మాత్రము క్లాసిక్ మోడల్ కానీ అండ్ బటర్ఫ్లై మోడల్ కానీ బెస్ట్ ప్రైస్ అనేది మనం ఇస్తున్నాము. ఇన్ కేస్ మీరు లోన్ పర్పస్ వెళ్తామన్నా కూడా మీకు కొటేషన్ కూడా మనం ఇస్తాము. ఒకప్పుడు ఏంటంటే కొటేషన్ పరంగా వెళ్తే ఏదైనా చాలా మంది కాస్ట్ ఎక్కువ అని థింక్ చేసేవాళ్ళు. బట్ బెస్ట్ ప్రైస్కి ఈ శ్రావణ మాసం ఆఫర్ కింద మనము అంటే ప్రైస్ తగ్గించేసి చాలా బెటర్ ప్రైస్కి అనేది ఇస్తున్నామండి. సో ఇది చూస్తే మనకు క్లాసిక్ మోడల్ ఓవరాల్గా ఒకసారి మిషన్ అలా చూసుకోవచ్చు. సో మనకు ఏదైనా అంటే హౌస్ షిఫ్ట్ అయినా ఏదైనా కానీ చాలా బెటర్గా ఉంటుంది. స్పేస్ పరంగా కానీ అండ్ ఫినిషింగ్ పరంగా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ మిషన్ వచ్చేసి మనకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో మనం అనేది ఫ్రీ డెలివరీ ఇస్తున్నాము. సో దీంతో పాటు మనము ఏదైనా పవర్ కన్జంప్షన్ కోసం సమ్ మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఒకటి యూపీఎస్ ఇస్తున్నాము, threads, mirrors, paper roll, designs and one year వరకు కూడా మనం ఏంటంటే కస్టమర్ ఎలా అయితే వారంటీ ఉందో అలా మనం ఫ్రీ డిజైన్స్ కూడా సపోర్ట్ చేస్తున్నాము. లేదు మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉంది అన్నా మన దగ్గర డిజైనర్స్ ఉన్నారు, మీరు డిజైన్స్ కూడా రెడీ చేయించుకోవచ్చు. మీకు ఎలాంటి ఫెసిలిటీ కావాలన్నా కూడా మన ట్రిపుల్ ఆర్లో మన లేడీస్కి ప్రతిదీ అను అంటే అందుబాటులోకి తెస్తున్నాం. సో ఇది వచ్చేసి మన classic model and butterfly model కూడా ఒకసారి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు బటర్ఫ్లై మోడల్. అంటే క్లాసిక్ మోడల్కి బటర్ఫ్లై మోడల్కి డిఫరెంట్ ఏంటంటే ఒక బాడీ లుక్ అనేది వేరుంటుంది. అంటే మీరు చాలా మంది మళ్ళీ డౌట్స్ ఉండొచ్చు. సో ఫినిషింగ్ పరంగా ఆపరేటింగ్ పరంగా అయితే కనుక ఇప్పుడు చెప్పిన ఫీచర్స్ ప్రతిదీ ఉంటుంది. ఓన్లీ బాడీ అనేది కొద్దిగా హెవీగా కనిపిస్తుంది చూడడానికి. సో ఒకరు లుక్ను చూస్తారు కాబట్టి మీకు ఎలా నచ్చితే అది తీసుకోవచ్చు. బట్ ప్రైస్ మాత్రం సేమ్గా ఉంటుంది, ఎలాంటి డిష్ అంటే డిఫరెంట్ అయితే ఏముండదు. సో ఇది ఒకసారి చూసుకోవచ్చు. బట్ దీనికి కూడా మనము ఇలాంటి డివైస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ అది కూడా క్వశ్చన్ చేస్తారు. సో దీనికి పెట్టలేదు అన్నా అన్నందుకు మీరు ఒకవేళ క్వశ్చన్ చేయొచ్చు. దీనికి కూడా డివైసెస్ మీరు ఫ్యూచర్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫిట్ చేస్తారు. సో ఇందులోనే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి మన ట్రిపుల్ ఆర్ బేసిక్ మిషన్ అది ఒకసారి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు ట్రిపుల్ ఆర్ బేసిక్ మిషన్ అంటామండి. సో ఇది వచ్చేసి మనకు త్రీ ల్యాక్స్ బిలోనే వస్తుంది. బట్ ఫ్యూచర్ పరంగా అంటే ఫ్యూచర్స్ కానీ ఏదైనా ఫినిషింగ్ పరంగా అయితే సేమ్గా ఉంటుంది. కానీ ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఏదైనా మీకు అమౌంట్ ప్రాబ్లం ఉంది అన్నా కూడా ఈ మిషన్ కూడా మీరు చాయిస్గా అంటే మీరు తీసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సేమ్ దీనికి ఎలా అయితే అంటే మనం క్లాసిక్ కానీ బటర్ఫ్లై మోడల్ కానీ ఎలా అయితే ఆఫర్స్ ఇస్తున్నామో దీనికి కూడా మనం one year warranty, free delivery అన్నీ ఇస్తాము. సో ఒక్కసారి కూడా ఇది కూడా మీకు తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇది కూడా చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి చాలా మంది అంటే థింక్ చేస్తున్నది మగ్గం వర్క్. ఆ డిజైన్స్ ఒకసారి చూపిస్తాము అండ్ వర్క్ చేసి కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
వచ్చేసి మనం న్యాచురల్ డిజైన్స్ అని మనం థింక్ అంటే న్యాచురల్ అంటే ఎలా అంటే మనం ఒకరి దగ్గర కాపీ చేసింది కాదు, లేదు మీకు ఎలా అయితే నచ్చుతుందో అలా ఒకవేళ మీరు డ్రా చేసి ఒకవేళ మంచి డిజైన్ అంటే ఒక ఫుల్ క్లారిటీతో మన దగ్గర డిజైన్ కావాలి అన్నా కూడా మీకు మనం పంచింగ్ చేసి డిజైన్ సాఫ్ట్వేర్ అది కూడా మీకు లాస్ట్లో ఒకసారి చూపిస్తాము ఎలా చేస్తాము ఏంటనేది. సో ఇలా మనం అనేది ఓన్ క్రియేషన్తో చేసుకొని చూసుకోవచ్చు. ఇట్లా నెక్ ఎక్కడే కానీ మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకోకుండా మగ్గం వర్క్ డిజైన్స్ అనేది చాలా నీట్గా వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మనకు ఫుల్ కంప్లీట్గా నెక్ వస్తుంది. సో ఇది ఫ్రంట్ వస్తుందండి. సో హ్యాండ్స్ అండ్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి ఇంకో డిజైన్. సో మీకు ఏదైనా సైజెస్ కావాలన్నా ఫిక్స్డ్గా పెట్టుకొని మనం డబల్ బీడ్ అంటే టూ స్టోన్స్ అనేది వస్తాయి, త్రిబుల్ బీడ్ అంటే త్రీ వస్తాయి. సో మీకు ఎలా కావాలంటే అలా డివైస్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఇది చూడండి చాలా బాగుంది. సో మనకు బ్యాక్ సైడ్ కానీ ఏదైనా కానీ ఎలాంటి మనకు గ్యాప్ కానీ ఎక్కడ కూడా లేదు. సో ఇంకొకటి మీకు ఏదైనా డిజైన్ సాఫ్ట్వేర్ కావాలన్నా అండ్ మీరు నేర్చుకుంటాము మేము కూడా ఇలా ఓన్ క్రియేట్ క్రియేషన్ చేసుకుంటాము అంటే సో మన దగ్గర డిజైనర్స్ కూడా ఉన్నారు, మీకు నేర్పిస్తారు. సో దానికి కూడా సమ్ ఛార్జెస్ అనేది పే చేసుకుంటామంటే అది వన్ వీక్ వన్ మంత్ అనేది మీ చాయిస్, డిపెండ్ అపాన్ మీరు నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇలా మీరు ఓన్గా క్రియేషన్ చేసుకోవాలి, మీ దగ్గర సిస్టమ్ ఉంది, మేము కూడా ఇంట్లో చేసుకుంటాము అంటే ఓకే జాయిన్ అవ్వచ్చు, మనం అది కూడా నేర్పిస్తాము. సో ఇలా కంప్లీట్గా మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్ అనేది చేస్తామండి. సో ఇది ఏదో మీరు చాలామంది మీరు ఆల్రెడీ వేసో లేకుంటే ఎక్కడైనా చేపించి మీరు చూపించచ్చు అనుకోవచ్చు. లైవ్లో కూడా ఆల్రెడీ ఒక డిజైన్ అనేది మనకు రన్నింగ్లో ఉంది. సో ఇది కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ కంప్లీట్గా నెక్ వేసాము. సో చూడండి ఇప్పుడు ఆల్రెడీ ఫ్రంట్ రన్నింగ్లో ఉంది. బట్ ఈ క్లాసిక్ మోడల్కి ఏంటంటే మనకు స్క్రీన్ అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. సో ఏదైనా అంటే హైట్ తక్కువ ఉన్నా ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా సరే కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఒకసారి ఆన్ చేస్తాను చూసుకోవచ్చు.
సో చూసారు కదండి, ఇన్ కేసు మీకు మగ్గం వర్క్ డివైస్ కావాలన్నా కూడా మన ట్రిపుల్ ఆర్లో మనకు సక్సెస్ఫుల్గా అయిందండి. సో ఇన్ కేసు మీకు ఎంబ్రాయిడరీ మిషన్ కావాలన్నా ఇంకా ఏదైనా దీని గురించి మీకు డౌట్ ఉందంటే మాత్రం డిస్ప్లేలో ఇస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. అండ్ ఇన్ కేసు నన్ను మీరు కాంటాక్ట్ అవ్వాలన్నా కూడా మన హెడ్ ఆఫీస్లో ఉంటానంటే మీరు, నా పేరు వచ్చేసి స్వాతి. సో మీరు ఇలా అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మన దగ్గర డిజైన్ సాఫ్ట్వేర్ ఎలా చేస్తాం అన్నది కూడా మీకు ఒక్కసారి శాంపిల్ చూపిస్తాను, అది కూడా ఒకసారి చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకు సాఫ్ట్వేర్లో ఎలా పంచింగ్ చేస్తారు ఏంటి, మన డిజైనర్ ఏంటి అనేది ఒకసారి ఆయన మాటల్లో కూడా చూద్దాము.
ये देखो, ये इमकेड सॉफ्टवेयर है, ये जो इमकेड सॉफ्टवेयर है। ये देखो बीट्स डिजाइन, ये अभी जस्ट क्रिएट कर रहा हूँ। कितना एम एम का चाहिए तो इकड़े फिर एम एम चेंज करना। ये बीट्स, ये device device A device A B C group, ये डिवाइस में ये थ्री एम एम है। बी डिवाइस, ये बी डिवाइस में।
సో ఇప్పుడు చూసారు కదా, ఇది వచ్చేసి మనకు అంటే ఓన్లీ బీడ్స్కి వచ్చేసి మనకు సాఫ్ట్వేర్ అనేది వేరు ఉంటుంది అండ్ డిజైన్కి వేరు వస్తుంది. సో ఇలా మనకు పంచింగ్ చేసేసి మీకు ఏ విధంగా మీకు డిజైన్ కావాలో అలా మన పర్సన్ అనేది మీకు డిజైన్ చేసి అందులో ఎన్ని ఎంఎం ఉన్నాయి ఏం పెట్టారు అనేది మీకు ఎగ్జాక్ట్గా పీడిఎఫ్తో సహా ఇస్తారండి. సో ఇలా మీరు పంచింగ్ చేసుకోవాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సమ్ ఛార్జ్ అనేది పే చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చేసి మనకు నెక్స్ట్ డబుల్ హెడ్ మిషన్ అండి. డబుల్ హెడ్ మిషన్లో ఏంటంటే ఆల్రెడీ మీకు మిషన్ ఉండి ఒకవేళ మీకు బిజినెస్ ఫుల్గా నడుస్తుంది ఇంకో మిషన్ తీసుకోవాలన్న వాళ్ళకు సో డబుల్ హెడ్ తీసుకోవడం బెటర్ ఆప్షన్ అండి. ఎందుకంటే అట్ ఏ టైం మనకు టూ హ్యాండ్స్ ఒకేసారి నడుస్తుంది, టైం సేవ్ అవుతుంది. సో మీరు ఏదైనా ఒక వంద రూపాయలు మీరు తక్కువ తీసుకున్నా కూడా మనకు అంటే బెస్ట్ ప్రైస్కి మనం ఇచ్చేసేయచ్చు కస్టమర్స్కి. ఎందుకంటే మనకు కూడా ఒక వన్ అవర్లో ఒక హ్యాండ్ అయిపోయేది, వన్ అవర్లో టూ హ్యాండ్స్ అయిపోతుంది. సో ఇది కూడా మీరు ఒకవేళ స్పేస్ అన్ని చూసుకోండి, బట్ ఆల్రెడీ మీరు మిషన్ ఉంది ఇంకో మిషన్ తీసుకోవాలన్న వాళ్ళు డబుల్ హెడ్ అయితే బెటర్ ఆప్షన్ అండి. ఇంకోటి మన దగ్గర వచ్చేసి ట్వంటీ ఫార్టీ ఎయిట్ మిషన్ కూడా అవైలబుల్ ఉంటుందండి, మీకు డిస్ప్లేలో కూడా చూపిస్తాను. సో లాస్ట్గా నేనేం చెప్తున్నానంటే మీకు ఏదైనా ఎంబ్రాయిడరీకి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కూడా మీరు ఒకవేళ అంటే మన ప్రైస్ కానీ చాలామంది ఎట్లా అంటే ఆల్ బ్రాండ్స్ కాల్ చేయడము, ఇప్పుడు మనం three lakhs three point five కూడా పెట్టడానికి రెడీగా ఉన్నారు. బట్ ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ దగ్గర చాలామంది థింక్ చేస్తున్నారు. అంటే మనకు ఒక త్రీ బ్లౌజెస్ మనకి కాదంటే మన అమౌంట్ మనకు వస్తుందండి. ఫస్ట్ ఒక ప్రోడక్ట్ మనం తీసుకుంటున్నప్పుడు ఆ ప్రోడక్ట్ ఎలా ఉంది, అంటే సర్వీస్ ఎలా ఉంది, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ ఎలా ఉందో థింక్ చేయండి. కానీ మనం ఐదు వేలు పదివేలు ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక టెన్ థౌసండ్ మిషన్ అయితే okay, no problem. Already three lakhs పెట్టడానికి రెడీగా ఉన్నప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ దగ్గర చాలా మంది థింక్ చేస్తున్నారు. ఇంకా వేరే వాళ్ళకి కాల్ చేయడం, మేడం తగ్గియండి, చాలా రిక్వెస్ట్ చేస్తున్నారండి. సో ఫైవ్ థౌజండ్ అయితే కనుక ఏం పోయింది అయితే లేదండి, బెటర్గా చెప్తున్నాను. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్లోనే మనకి ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ బిలోనే ఉంటుంది, విత్ ఇంక్లూడింగ్ జిఎస్టీ ఇస్తున్నాం. సో ఇదే ప్రైస్లోనే మనం ఇప్పుడు చెప్తున్న ఆఫర్స్ అన్ని ఇస్తున్నాం. అంటే యూపీఎస్ ఇస్తున్నాము, ఒక సెవెన్ థౌజండ్ వాల్యూ గల యూపీఎస్ ఇస్తున్నాము, and threads, mirrors, paper roll, design album ఇస్తున్నాము. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఎక్కడ కావాలన్నా ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తున్నాం. అండ్ ఇన్స్టాలేషన్ డెమో కూడా మనం ఫ్రీ చేస్తున్నాం. వన్ ఇయర్ వరకు మన నుంచి ఎలాంటి ఛార్జెస్ అనేది మనం తీసుకోమండి. అండ్ మనకు డిజైన్స్ కూడా సపోర్ట్ చేస్తున్నాము. న్యూ డిజైన్స్ ఏదైతే వస్తే అందులో కూడా మనకు వితౌట్ జీరో కాస్ట్, అంటే మీరు ఎక్కడ కూడా బయట ఛార్జ్ చేసినా కూడా కొత్త డిజైన్ వంద రూపాయలు, ఫిఫ్టీ, సెవెంటీ కూడా తీసుకుంటున్నారు. అంటే మనం మంత్లీ థర్టీ ఫార్టీ అంటే అన్లిమిటెడ్ డిజైన్స్ ఇస్తున్నా కూడా ఆ కాస్ట్ కూడా ఎవరు చూసుకోవడం లేదు. ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. బట్ తొందరపడి ఏదో తీసుకుని తర్వాత సఫర్ అవ్వడం కన్నా ఒక్క మిషన్ మనం తీసుకుంటున్నప్పుడు ఒక టెన్ టైమ్స్ కానీ ఆలోచించుకోండి, వాళ్ళు రియల్గా ఏం చెప్తున్నారు, జెన్యూనా కాదా, అది ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంకా మీకు ఏదైనా డివైస్ పరంగా కానీ డిజైన్స్ పరంగా కానీ ఏ డౌట్ ఉన్నా కూడా డిస్ప్లే ఇస్తున్నా నెంబర్ కాల్ చేస్తే మాత్రం మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆ తర్వాతే మీకు నచ్చితేనే మిషన్ తీసుకోండి. Okay friends, thank you.
Triple R Embro Group కస్టమర్లకి రియల్ ప్రొడక్ట్స్ మాత్రమే అందించే బాద్షా. మా బ్రాంచెస్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఒడిషా మరియు మహారాష్ట్ర.